Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూపల కన్న కొడుకు బంటీనా కాదా అని తెలుసుకోవడానికి విజయాంబిక అండ్ దీపక్ ఇద్దరు కలిసి DNA test చేయించాలి అని అనుకుంటారు కదా. రూపకి సంబంధించిన హెయిర్ని కలెక్ట్ చేసుకుంటాడు దీపక్. రేయ్, రూపవి ఎలాగొకలా తీసుకున్నాం, మరి ఆ బంటిగాడివి ఏం చేయాలి అని అడుగుతుంది విజయాంబిక. ఏం లేదు మమ్మీ, రేపు మార్నింగ్ స్కూల్కి వాడు వస్తాడు కదా, వాడిని ఎవ్వరు లేని టైం చూసి కిడ్నాప్ చేసేద్దాం, చేసి తర్వాత వదిలేద్దాం, వాడు ఎవరితో చెప్పుకుంటాడు అని ఇంకా ఒక ప్లాన్ వేస్తారనమాట. అలా దీపక్ సరే నేను చూసుకుంటాను అని విజయాంబిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బంటిని స్కూల్కి రెడీ చేస్తూ ఉంటాడు రాజు. నాన్న, ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది నాన్న, బాబాకి పూజ చేశాను, త్వరగా అన్ని అన్ని విషయాలు తెలుసుకోవాలని పూజ చేశాను అని అంటాడు. అన్నయ్య, నీకే విషయాలు తెలియాలనరా పూజ చేశావు అని అడుగుతాడు రాజు. అమ్మో, ఇప్పుడు అమ్మ గురించి పూజ చేశానంటే నాన్న మళ్ళీ కోపగించుకుంటాడు. అదే నాన్న, నాకు మంచి మార్కులు రావాలని, నేను బాగా చదువుకోవాలని పూజ చేశాను అని అంటాడు బంటి. గుడ్, ఎప్పుడు ఇలానే ఉండాలి సరేనా? అమ్మా, క్యారేజ్ రెడీ అయిందా అని అడుగుతాడు రాజు. అరే, కూరగాయలన్నీ అయిపోయాయిరా, ఇవాళ క్యారేజ్ రెడీ అవ్వలేదు, నువ్వు మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు వాడికి క్యారేజ్ ఇచ్చి వెళ్ళిపోలే అని అంటుంది ముత్యాలు. సరే నాన్నమ్మ, సరే నేను ఇంక వెళ్తాను, బాయ్ అని అందరికీ బాయ్ చెప్తాడు బంటి. ఇంకా అలా బంటిని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడనమాట రాజు. ఇంకా డ్రాప్ చేసిన తర్వాత చుట్టూ చూస్తూ ఉంటాడు, ఎక్కడైనా రూప కనబడుతుందేమోనని చుట్టూ గమనిస్తూ ఉంటాడు రాజు. కానీ రూప ఎక్కడ కనిపించకపోయేసరికి అలా ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతుంటే రూప అక్కడే నించుని ఉంటుంది. రూపం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఏంటి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని అడుగుతుంది. నేనెవరి కోసం ఎదురు చూస్తే నీకెందుకు, అయినా నా గురించి నీకెందుకు అని అంటాడు రాజు. నువ్వు నా గురించే ఎదురు చూస్తున్నావని నీ కళ్ళు చెప్తున్నాయి రాజు అని అంటుంది రూపా. నువ్వు ఏమైనా అనుకో, నీ గురించి కాదు, నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించాను అంతే అని చెప్పి బైక్పై అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతాడు రాజు. ఇంకా రూప అయితే అలా నవ్వుతూ ఉంటుంది. రాజు, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం, ఆ విషయం నీకు కూడా తెలుసు. త్వరలోనే మనిద్దరం కలిసిపోతాం, ఎందుకంటే నువ్వు నన్ను అర్థం చేసుకునే రోజు త్వరలోనే రాబోతుంది, అది నేను ఖచ్చితంగా చెప్పగలను అని హ్యాపీగా వెళ్ళిపోతున్న రాజు వైపు చూస్తూ ఉంటుంది రూపా. ఇది ఇలా ఉండగా ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇంకా రూప దీపు కోసం లంచ్ బాక్స్ తీసుకువెళ్తుంది. దీపు అండ్ బంటి ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు. బంటి, నా లంచ్ బాక్స్ వచ్చింది, మరి నీ లంచ్ బాక్స్ ఎక్కడా అని అడుగుతాడు. నా లంచ్ బాక్స్ ఇంకా డాడీ తీసుకురాలేదు అని చెప్తాడు బంటి. అయ్యో పర్లేదు రా, ఇదిగో తిను అని అంటుంది రూపా. వద్దు వద్దు ఫ్రెండు, మా డాడీ వస్తాడు కదా, నేను అప్పుడు లంచ్ చేస్తాను అని అంటాడు బంటి. బంటి, నువ్వు ఆకలిగా ఉన్నట్టున్నావు, సరే నువ్వు తినటం లేదు, నేను తినిపిస్తాను అని రూప బంటికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. బంటి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకో మీరు తినిపిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా ఇంకా తినాలనుంది అని అంటాడు పాపం బంటి. అందుకే నేను ఒక క్యారేజ్ ఎక్స్ట్రా కూడా తీసుకువచ్చాను, ఇదిగో తిను అని చెప్పి పాపం రూప తన చేత్తో తినిపిస్తుంది. సరే ఇంకా మేము హ్యాండ్ వాష్ చేసుకొని వస్తామని అలా బయలుదేరుతారు రూప అండ్ దీపు. కరెక్ట్గా అదే టైంకి బంటిని కిడ్నాప్ చేయడానికి వచ్చిన ఈ జీవన్, దీపక్ వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు తనైతే రూప పక్కకు వెళ్తుందా అని చూస్తూ ఉంటారు. రేయ్ అది పక్కకు వెళ్ళిపోయింది, త్వరగా త్వరగా వాడిని తీసుకొచ్చేయండి అని అంటుంది విజయాంబిక. అలాగే అలాగే మమ్మీ అని వెంటనే ఇంకా దొంగతనంగా మాస్క్ వేసుకొని కర్చీఫ్ కట్టుకొని అలా ఇంకా బంటి దగ్గరికి బయలుదేరుతారు. బంటి ఇంకా అలా పాపం ఎప్పుడెప్పుడు రూప వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా రూపాని చూస్తూ ఉండగానే బంటిని కిడ్నాప్ చేసి ఇంక పాపం తీసుకువెళ్ళిపోతారు కార్లో ఈ దీపక్ వాళ్ళు. ఒక్కసారిగా బంటి కిడ్నాప్ అవ్వడం చూసి షాక్ అయిపోతుంది రూప. ఏయ్ ఎవర్రా మీరు, ఎవరు అని చెప్పి పాపం వెళ్ళిపోతున్న కార్ వైపు పరిగెడుతూ ఉంటుంది రూప. ఆపండి ఆపండి అని చెప్పి పాపం కార్ వెనకాలే పరిగెట్టుకుంటూ వెళ్తుందనమాట రూప. అప్పుడే ఇంకా రాజు కరెక్ట్గా అలా బైక్ పై స్కూల్కి బయలుదేరుతాడు. ఇటువైపు రూప ఏమో కార్ వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా రెండు అలా ప్యారలల్గా జరుగుతూ ఉంటాయి. ఇంకా పాపం రూప వాళ్ళ డాడీని చూస్తాడు, వాళ్ళ నాన్నని చూస్తాడు అనమాట బంటి. నాన్న నాన్న అని చెప్పి కిటికీ బయట నుండి పాపం గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు బంటి. ఆయన దూరంగా ఉండేసరికి పాపం రాజుకైతే బైక్ పై వెళ్తున్న వాడికి వినపడదనమాట. ఇంకా అలా పాపం పరిగెట్టుకుంటూ రూప కూడా వెళ్తూ ఉంటే ఇంకా బలవంతంగా వాళ్ళందరినీ తోసుకుంటూ అలా ఇంకా పాపం బయటికి వచ్చేయాలని చూస్తూ ఉంటాడు ఈ బంటి. ఇంకా వెంటనే ఒక సిజర్ తీసుకుంటాడు దీపక్. సీజర్ తీసుకొని అలా బంటి హెయిర్ని అయితే కట్ చేసుకుంటాడు. కట్ చేసుకున్న వెంటనే బంటి పాపం కిటికీలోండి బయటకు దూకేస్తాడు ఆ కార్ వ్యాన్లో నుండి. ఇంకా బంటి పాపం సడన్గా రన్నింగ్లో దూకేసేసరికి బంటి తలకి గాయమవుతుంది. ఒక్కసారిగా పాపం రూప బంటి దగ్గరికి వస్తుంది. బంటి బంటి అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుందన్నమాట రూప. ఇంకా అలా రూప ఏడుస్తూ చుట్టూ చూస్తూ ఉంటుంది. బంటి బంటి లే బంటి, కళ్ళు తెరు బంటి అని చెప్పి ఎంతలానో అడుగుతుంది. పాపం కళ్ళు తిరిగి పడిపోయి బ్లడ్ కూడా వస్తూ ఉండడంతో ఇంకా బంటిని అలా ఎత్తుకొని పాపం పరుగులు పెడుతూ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తుంది రూప. ఇది ఇలా ఉండగా రాజు స్కూల్కి రీచ్ అవుతాడు. చుట్టూ వెతుకుతాడు, ఎక్కడ బంటి అయితే కనబడడు. ఇంకప్పుడే దీపు రాజును చూస్తూ ఉంటాడు. ఈ అంకుల్ బంటి వాళ్ళ నాన్న కదా, హాయ్ అంకుల్ అని అంటాడు దీపు. హాయ్, నువ్వు నాకు నీకు తెలుసా అని అడుగుతాడు రాజు. అయ్యో నాకెందుకు తెలీదు, మీరు బంటి వాళ్ళ ఫాదర్ కదా అని అంటాడు దీపు. అవును, ఇంతకీ బంటి ఎక్కడా అని అడుగుతాడు రాజు. ఒక్కసారిగా ఇంక పాపం భయపడతాడనమాట దీపు. బంటిని ఎవరో ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారు. వెంటనే మా అమ్మ కూడా వాళ్ళ వెనకాల పరిగెట్టింది, మా మమ్మీ కూడా బంటిని ఫాలో అయింది అని చెప్తాడు దీపు. ఒక్కసారిగా బంటిని ఎవరో కిడ్నాప్ చేశారని తెలుసుకొని షాక్ అయిపోతాడు రాజు. ఇంకా పాపం అలా పరిగెట్టుకుంటూ ఎక్కడ మొత్తం వెతుకుతూ తిరుగుతూ తిరుగుతూ ఉంటాడనమాట రాజు. ఇంకప్పుడే రాజు అయితే రూపకు కాల్ చేస్తాడు. రూప ఇటువైపు హాస్పిటల్లో బంటిని పాపం అడ్మిట్ చేస్తుంది. ఇంకా బంటిని ట్రీట్ చేస్తూ ఉంటారనమాట, ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు డాక్టర్. అమ్మ పాపం బాబుకి బ్లడ్ పోయింది, మీరు త్వరగా బ్లడ్ని అరేంజ్ చేసుకోండి, బాబుది ఓ నెగిటివ్ అని అంటారు. ఇంకా వెంటనే పాపం రూప, డాక్టర్ నాది కూడా ఓ నెగిటివే, నా బ్లడ్ గ్రూప్ తీసుకోండి, నా బ్లడ్ తీసుకోండి అని చెప్పి ఇంకా అలా బంటికి తన బ్లడ్ని ఇస్తుంది రూప. ఇంకా రూప అప్పుడే కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటుంది. మా బంటి బంటి ఎక్కడా అని అడుగుతాడు రాజు. ఇంకా అలా బంటి అయితే హాస్పిటల్లో ఉన్నాడని చెప్తుంది. ఇంకా అలా హాస్పిటల్కి వస్తాడనమాట పాపం పరిగెట్టుకుంటూ రాజు. ఇంక పరిగెట్టుకుంటూ వచ్చి చూసేసరికి అప్పుడే ఇంకా కళ్ళు తెరిచి పాపం యాపిల్ తింటూ ఉంటాడనమాట బంటి. బంటి అని చెప్పి బంటి దగ్గర పాపం పరిగెట్టుకుంటూ వెళ్ళి బంటిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడనమాట రాజు. నాన్న నాకేం కాలేదు నాన్న, నన్ను నా ఫ్రెండే కాపాడింది, తను నా కోసం బ్లడ్ కూడా ఇచ్చిందంట నాన్న, ఇదిగో ఈ నర్స్ అక్క చెప్పింది అని అంటాడు రాజుతో బంటి. పాపం అలా ఇంకా రాజు కోపంగా చూస్తూ ఉంటాడనమాట. వెంటనే ఇంకా అలా డోర్ వేసేసి ఈ రూప దగ్గరికి వెళ్తాడు. ఎందుకు ఎందుకు మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు అని అడుగుతాడు. నేనేం చేశాను రాజు, నన్ను అంటున్నావేంటి అని అంటుంది రూప. వద్దు చాలు, ఇంకా ఎక్కువగా ఎక్కువగా వీటి గురించి మాట్లాడొద్దు. నా కొడుకుని మళ్ళీ చంపించడానికి ప్రయత్నిస్తున్నావా? నేను నీ దగ్గరికి రావట్లేదని బలవంతంగా వీడిని తీసుకురావడానికి ప్రయత్నిస్తూ మళ్ళీ నువ్వే కావాలని ఇలా చేస్తున్నావా? అర్థమైపోయింది. నువ్వు నన్ను ఎంత ప్రయత్నించినా నేను నీ దగ్గర అవ్వలేను. ఎందుకంటే మందారాన్ని చంపేసింది మీరే అని అంటాడు రాజు. రాజు, నువ్వు నన్ను ఈ విషయంలో పూర్తిగా అపార్థం చేసుకుంటున్నావు. ఎందుకు రాజు, ఎందుకు అలా అనుకుంటున్నావు అని అడుగుతుంది రూపా. ఇంకొకసారి మా బంటితో మాట్లాడినా, చూడాలని ప్రయత్నించినా, ఏం జరిగినా ఎవ్వరిని వదిలిపెట్టను అని అలా ఇంకా రాజు అక్కడి వెళ్ళిపోవాలనుకుంటాడు. రూపా కూడా రాజు వెనకాలే రాజు రాజు అని వెళ్ళాలనుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఒక రూమ్లో చూసి ఆగిపోతుంది రూపా. ఒక్కసారిగా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ మందార ఉంటుంది. మందారం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూపా. అంటే ఏ హాస్పిటల్లో మందార ఉందో అదే హాస్పిటల్కి ఈ బంటిని కూడా తీసుకువెళ్తుంది అనమాట. అనుకోకుండా రూపా మందారా అని గట్టిగా అరుస్తుంది రూపా. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రాజు. మందారానా అని చెప్పి ఇంకలా పరిగెట్టుకుంటూ వెళ్తాడు. వెళ్ళి చూసేసరికి అక్కడ మందార ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రూప అండ్ రాజు. మందారా మందారా అని చెప్పి ఇద్దరు అలా ఇంకా మందార దగ్గరికి వెళ్తారు. ఇంకా తను బ్రతికే ఉందని తెలుసుకొని అలా ఇంకా మందారాని చూస్తూ ఉండిపోతారు రాజు అండ్ రూపా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.